ప్రజెంట్ మనం పెరంబూర్ దగ్గర ఉన్నాం. ఎగ్జాక్ట్గా ఈ పెరంబూర్లోనే మనకి ఐసీఎఫ్ ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ, అంటే మన ట్రైన్కి సంబంధించినటువంటి కోచ్లన్నీ కూడా ఇక్కడ తయారు చేస్తూ ఉంటారు అనమాట. Hi friends, welcome to Telugu tourist YouTube channel. ఇప్పుడు మనము Chennai లో ఉన్నాం అన్నమాట. బేసిన్ బ్రిడ్జ్ జంక్షన్ నుంచి ఈరోజు ఒక మెము ఎక్స్ప్రెస్లో లోకల్ జర్నీ అయితే చూడబోతా ఉన్నాం. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి ముఖ్యంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది బేసిన్ బ్రిడ్జ్ జంక్షన్ అనే రైల్వే స్టేషన్ అనమాట. సో ఈరోజు మన జర్నీ వచ్చేసి ఈ బేసిన్ బ్రిడ్జ్ జంక్షన్ నుంచి పట్టాభిరామ్ మిలిటరీ సైడింగ్ ఈ డిపోట్ అనేటువంటి ఒక ప్రాంతానికైతే మనం జర్నీ చేయబోతా ఉన్నాము. ఎక్కడి నుంచి దగ్గర దగ్గరగా ఒక 40 నిమిషాల నుంచి ఒక 1 అవర్ జర్నీ అయితే ఉంటుంది అనమాట మనకు లోకల్ ట్రైన్లో, మెమో ఎక్స్ప్రెస్లో. బట్ ఇది పేరుకి మెమో ఎక్స్ప్రెస్సే, కానీ అన్ని చోట్ల ఆగుతూ వెళ్తుంది అనమాట. సో ఈరోజు దాని గురించి ఆ జర్నీ ఫుల్గా మనం అయితే చూద్దాము. మనం పోవాల్సిన ట్రైన్ వచ్చిందనమాట. పీటీఎంఎస్ స్టేషన్ యొక్క కోడ్ వచ్చేసి పీటీఎంఎస్ అనమాట. పీటీఎంఎస్ అంటే డైరెక్ట్గా పట్టాభిరామ్ మిలిటరీ సైడింగ్ అని అర్థం. ముందైతే ట్రైన్ ఎక్కుదాం. ట్రైన్ ఎక్కిన తర్వాత ట్రైన్ లోపల ఎలా ఉంటుంది, దాని తర్వాత ఈ బేసిన్ బ్రిడ్జ్ నుంచి మనకు మధ్య మధ్యలో ఏ ఏ ఊర్లు వస్తాయి, అదేవిధంగా చుట్టూ ఉన్నటువంటి ఆ లొకేషన్ కావచ్చు, ఆ వ్యూ అనేది పూర్తిగా ఈ జర్నీ ఎలా ఉందనేది చూద్దాము. సో ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. ముఖ్యంగా ఎవరైతే వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మొత్తానికి ట్రైన్ అయితే మూవ్ అయిందనమాట. సెంట్రల్ నుంచి వచ్చినప్పుడు ఈ బేసిన్ బ్రిడ్జ్ జంక్షన్ నుంచే మనకి సపరేట్ అయిపోతాయి రూట్లు. అంటే ఆంధ్రాకి వచ్చేసి రూట్ సపరేట్ వెళ్ళిపోతుంది అనమాట. అదేవిధంగా కర్ణాటక, కేరళకు కావచ్చు, లేదంటే తమిళనాడులోని కొన్ని డిస్టిక్లకి ఇక్కడ నుంచి మనకి సపరేట్ అయిపోద్ది అనమాట. 2010-12 ఆ సంవత్సరంలో 10th చదువుకున్న బ్యాచ్కి బారిస్టర్ పార్వతీశం అని ఒక తెలుగు ఉపవాచకం ఉండేది అనమాట. దాంట్లో ఎక్కువగా చెన్నపట్నం వెళ్ళినప్పుడు ఆయన బేసిన్ బ్రిడ్జ్ గురించి కొంచెం ప్రస్తావన వస్తూ ఉంటుంది అనమాట. ఆ ప్రస్తావన వచ్చేటువంటి బేసిన్ బ్రిడ్జ్ గురించి మనం చదువుకున్నాం కదా, ఆ చదువుకున్నటువంటి బేసిన్ బ్రిడ్జ్ ఇప్పుడు మీరు చూసినటువంటి basin bridge junction. Basin bridge దాటిన తర్వాత ఫస్ట్ వచ్చే స్టేషన్ వచ్చేసి వ్యాసారిపాడి జీవా రైల్వే స్టేషన్ అంటారు అనమాట. ఇది కనిపిస్తున్నటువంటి ఈ స్టేషన్ వచ్చేసి వ్యాసారిపాడి జీవా అంటారు. ఈ ఏరియాలో కూడా ఎక్కువగా మన తెలుగు వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటారు. ఈ బొగ్గలవెంట అని చిన్న చిన్న ఊర్లు ఉన్నాయన్నమాట. ఈ పక్కన స్టేషన్కి ఆనుకొని ఈ చుట్టుపక్కల ప్రాంతాలంతా కూడా ఎక్కువ తెలుగు వారు ఉంటారు. వ్యాసారిపాటి జీవ తర్వాత ఆ స్టేషన్ దాటిన తర్వాత పెరంబూర్, ఇది కూడా ఒక మేజర్ రైల్వే స్టేషన్ అనమాట. ఇక్కడ కొన్ని కొన్ని సూపర్ ఫాస్ట్లు, ఎక్స్ప్రెస్లు కూడా మనకి ఇక్కడ హాల్టింగ్ ఉంటుంది అనమాట. పెరంబూర్ రైల్వే స్టేషన్ అంటారు. అంతేకాకుండా Chennai సెంట్రల్కి వెళ్ళకుండానే మనకి ఏదైతే ఈ కేరళ నుంచి కానీ కోయంబత్తూరు నుంచి కానీ నార్త్ సైడ్ వెళ్ళాలంటే పెరంబూరు నుంచి వయా పెరంబూరు మీదుగానే మనకు ఆంధ్రాకు కొన్ని బండ్లు కూడా ట్రైన్లు కూడా మనకు అవైలబుల్ ఉన్నాయన్నమాట. అవేంటంటే బెంగళూరు టు దానాపూర్, బెంగళూరు టు గౌహతి, అదేవిధంగా ఎర్నాకుళం టు మనకి టాటా నగర్ వెళ్తాయన్నమాట. ఈ మూడు సర్వీసులు అనేవి కూడా ఈ మనకి వచ్చేసి ఆంధ్రాకి వెళ్ళే బండ్లు అంటే ఒంగోలు, సింగరాయకొండ, విజయవాడ, అదేవిధంగా గుంటూరు, నెల్లూరు, గూడూరు ఇవన్నీ కూడా స్టాపింగ్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకి సెంట్రల్కి వెళ్ళవు. Chennai సెంట్రల్కి మెయిన్ టెర్మినల్కి వెళ్ళకుండా పెరంబూరు నుంచి మనకి లెఫ్ట్ వెళ్ళిపోతాయి అనమాట. సో ఈ పెరంబూరు సర్క్యులర్ ఉన్నట్లయితే మనం ఆ Train కూడా ఉపయోగించుకోవచ్చు. అంటే డైరెక్ట్గా సెంట్రల్కి వెళ్ళాల్సిన పని లేదనమాట. మన పెరంబూరు నుంచే డైరెక్ట్గా మనము ఒంగోలు వెళ్ళిపోవచ్చు. సో ఈ పెరంబూరు నుంచి Chennai సెంట్రల్కి కూడా రీచ్ అవ్వచ్చు అనమాట. Local train ద్వారా రీచ్ అవ్వచ్చు, లేదంటే ఎక్స్ప్రెస్ మెయిల్ ద్వారా పోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నుంచి బస్సులు కూడా మనకి Chennai సెంట్రల్కి డైరెక్ట్గా అవైలబుల్ ఉంటాయి. మరి ముఖ్యంగా పెరంబూరు నుంచి మాధవరం బస్ టెర్మినల్ కూడా వెళ్ళొచ్చు అనమాట. మాధవరం బస్ స్టాండ్ అంటే అవన్నీ ఓన్లీ ఆంధ్ర బస్సులు మాత్రమే. మాధవరం నుంచి హైదరాబాద్ కావచ్చు, విజయవాడ, వైజాగ్, అదేవిధంగా కడప, కర్నూలు, ఏ అయితే మేజర్ సిటీలు ఉన్నాయో కనిగిరి కావచ్చు, పామూరు, ఈ విధంగా మేజర్ సిటీలు మొత్తానికి మాధవరం నుంచి బస్సు అనేది సర్వీస్ అవైలబుల్ ఉంటుంది అన్నమాట. ఈ పెరంబూరు నుంచి అక్కడ దగ్గర ఈజీగా ఒక 10-20 మినిట్స్ మనము రీచ్ అయిపోవచ్చు అనమాట. సో ఈ పెరంబూరు ఒక మంచి సిటీ అని చెప్పొచ్చు. ఈ ప్రాంతము ఇక్కడ నుంచి అన్ని ప్రాంతాలకి అటు రైల్వే రూట్ కావచ్చు, ఇటు బస్సు రూట్ కావచ్చు, అన్ని విధాలుగా ఇక్కడ నుంచి ఒక మంచి కంఫర్టబుల్ జర్నీ అనేది మనకు ఉంటుంది అనమాట. పెరంబూరు దాటిపోయినాము. పెరంబూరు దాటిపోయిన తర్వాత మనకు వచ్చే స్టేషన్ ఏంటంటే విల్లివాకం. ప్రజెంట్ విల్లివాకం ఈ రైల్వే స్టేషన్లో Train అయితే ఆగి ఉంది. ఆపోజిట్ సైడ్లో మనకి Chennai సెంట్రల్కి పోయేటటువంటి Train అనమాట. అది Chennai సెంట్రల్కి వెళ్తూ ఉంది ఆ Train. అయితే ఈ విల్లివాకంలో ఎక్కువగా ఇండస్ట్రియల్ ఎస్టేట్లు ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో ఈ విల్లివాకంలోనే ఎక్కువ మంది జనాలు ఎక్కడం కానీ దిగడం కానీ జరుగుతూ ఉంటుంది. బట్ ఇక్కడైతే ఏ మెయిల్ కానీ సూపర్ ఫాస్ట్ ఈ ఎక్స్ప్రెస్లు అనేవి ఆగవు అనమాట. ఓన్లీ ఈ మెమో ప్యాసింజర్ రైలు మాత్రమే విల్లివాకంలో ఆగుతాయి. విల్లివాకం తర్వాత మనకి ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి. ఈ ఊర్లన్నీ దాటుకొని మనం మన లాస్ట్ ఫైనల్ స్టేషన్ అనేది మనం రీచ్ అవ్వాలన్నమాట. ఈ బేసిన్ బ్రిడ్జ్ జంక్షన్ టు మనం చెప్పుకున్నాం కదా ఆల్రెడీ పట్టాభిరామ్ మిలిటరీ సైడింగ్ ఈ డిపోర్ట్ అని. ఈ రెండు స్టేషన్ల మధ్య దగ్గర దగ్గరగా 14 స్టేషన్లు మనం జర్నీ చేయాలన్నమాట. అయితే వీటిలో మేజర్ స్టేషన్లు వచ్చేసి విల్లివాకం, పెరంబూరు, అదేవిధంగా అంబత్తూరు, ఆవడి. ఈ 4 స్టేషన్లు మేజర్ స్టేషన్లు అనమాట. అంటే ఈ స్టేషన్లోనే ఎక్కువగా ప్యాసింజర్లు ఎక్కడము దిగడం అనేది జరుగుతూ ఉంటుంది. కారణం ఏంటంటే ఈ 4 ఏరియాలలో వచ్చేసి ఇండస్ట్రీలు ఎక్కువగా ఉన్నాయి, కంపెనీలు ఎక్కువ ఉండడం వలన ఏంటంటే ఈ చుట్టుపక్కల ప్రాంతంలో దగ్గర దగ్గర 30-40 కిలోమీటర్ల నుంచి కూడా వచ్చి ఇక్కడ జాబ్లు చేస్తూ ఉంటారు అన్నమాట. జాబ్ హోల్డర్స్ ఎక్కువ ఇక్కడే ఉంటారు ఈ ప్రాంతాలలోనే. ముఖ్యంగా ఏంటంటే ఇదే ప్రాంతాలలో కూడా తెలుగు వాళ్ళు ఎక్కువగా ఉంటారు. విల్లివాకం కావచ్చు, పెరంబూరు కావచ్చు, ఆవడి, అంబత్తూరు, ఈ 4 ఏరియాలలో కూడా తెలుగు వాళ్ళు ఎక్కువగా, అంటే నిన్న మొన్న పోయిన వాళ్ళు కాదనమాట. వాళ్ళంతా దగ్గరగా ఎప్పుడో ఒక 30-40 సంవత్సరాలకు ముందే వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోయి ఇక్కడ సొంతంగా ఇల్లు కొనుక్కోవడము, లేదంటే వాటెవర్ ఉద్యోగాలు చేసుకుంటే ఇక్కడ ఎక్కువగా నివసిస్తున్నటువంటి ప్రజలు ఎవరన్నా ఉన్నారంటే తెలుగు వాళ్ళు కూడా ఈ ప్రాంతంలో ఎక్కువగా ఉంటారన్నమాట. ప్రజెంట్ మనం Chennai లో ఉన్నాం కాబట్టి Chennai గురించి తెలుసుకుందాము. ఈ Chennai లో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఒకటి ఉంది. అదేవిధంగా మనకు పోర్ట్ కూడా ఉందన్నమాట. దాంతోపాటు నాకు తెలిసి 2 బస్ స్టాండ్లు ఉన్నాయన్నమాట. కోయంబేడు బస్ స్టాండ్ అంటారు దాన్ని ఒకటి, అదేవిధంగా మాధవరం బస్ స్టాండ్ అంటారు. లేదంటే సింపుల్ చెప్పాలంటే Andhra bus stand. Madhavaram bus stand match అసలు పేరు, దాని పేరు. కాకపోతే ఆంధ్ర బస్ స్టాండ్ అంటేనే అందరికీ అర్థమైపోతుంది, ఆంధ్ర బస్ స్టాండ్ అంటే మాధవరం బస్ స్టాండ్ అని చెప్పేసి. ఈ ఆంధ్ర బస్ స్టాండ్లో ఓన్లీ ఆంధ్ర సంబంధించిన బస్సులే ఉంటాయన్నమాట. అది ఆంధ్ర తెలంగాణ సంబంధించిన బస్సులు. ఇంతకుముందు వచ్చేసి కోయంబేడు వెళ్ళాలి. సో తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఏం చేశారంటే కోయంబేడు వెళ్ళి రావాలి అంటే చాలా వరకు ట్రాఫిక్ జామ్ అవుతుందని చెప్పేసి ఇది ఈ మాధవరం అనేది కోయంబేడుకి ఎంట్రన్స్లోనే, Chennai కి ఎంట్రన్స్లోనే ఉందన్నమాట. ఇక్కడ నుంచి బైపాస్లో మనం ఈజీగా వెళ్ళిపోవచ్చు, ట్రాఫిక్ తక్కువగా ఉంటుందని చెప్పేసి మనకి ఆంధ్రాకి సపరేట్గా ఒక అందులో బస్ స్టాండ్ అయితే కట్టడం జరిగిందనమాట. కోయంబేడు వచ్చేసి తమిళనాడులోని లోకల్ డిస్టిక్లకి బస్సు వెళ్ళిపోయేదని కోయంబేడు 2 బస్ స్టాండ్లు ఉంటాయి. మెట్రో స్టేషన్ కూడా అవైలబుల్ ఉంటాయి అన్నమాట. మెట్రో కూడా చాలా వరకు డెవలప్మెంట్ చేయడం జరిగింది. ఆల్రెడీ మెట్రో గురించి కూడా మనం నా ఛానల్లో అయితే ఒక వీడియో చేశాను అనమాట, Chennai మెట్రో స్టేషన్ గురించి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెళ్ళి చూడొచ్చు. ఇకపోతే రైల్వే స్టేషన్ 3 ఉంటాయి ఇక్కడ. Chennai సెంట్రల్ రైల్వే స్టేషన్ అంటారు, తర్వాత మనకి ఎగ్మూర్ రైల్వే స్టేషన్, తర్వాత తాంబరం రైల్వే స్టేషన్. ఈ 3 స్టేషన్లు ఉంటాయన్నమాట. అంటే Chennai సెంట్రల్ నుంచి అంటే మనకి ఆంధ్రాకి వచ్చే కొన్ని బండ్లు Chennai సెంట్రల్ నుంచి వస్తాయన్నమాట. ఎగ్మూర్ నుంచి కూడా కొన్ని బండ్లు ఆంధ్రాకి వచ్చే బండ్లు వస్తాయి. తాంబరం నుంచి కూడా. ఈ 3 స్టేషన్ల నుంచి మనకు వచ్చేసి నార్త్కి కావచ్చు, అదేవిధంగా బెంగళూరు, దాంతోపాటు ఇటు కేరళ, ఫుల్ అండ్ ఫుల్ నార్త్కి ఈ 3 స్టేషన్ల నుంచి ట్రైన్స్ అయితే అవైలబుల్ ఉంటాయన్నమాట. ఓవరాల్గా చూసుకుంటే Chennai సెంట్రల్ నుంచి లేదంటే Chennai నుంచి మనకి అన్ని విధాలుగా ట్రాన్స్పోర్ట్ అనేది అన్ని స్టేట్లకి ఇక్కడ నుంచి మనము వెళ్ళొచ్చు అనమాట. లేకపోతే ఈ Chennai లోనే కొన్ని టూరిస్ట్ ప్లేస్ గురించి మాట్లాడుకుందాం. వీటిలో కొన్ని జూ పార్కులు ఉన్నాయన్నమాట. అన్నా జూ పార్క్ అని ఒక జూ పార్క్ ఉంటుంది. అదేవిధంగా మనకి గిండి నేషనల్ పార్క్ అని రెండు పార్కులు ఉంటాయి. ఇవి మేజర్ పార్కులు అన్నమాట. వీటితో పాటు అక్కడక్కడ కొన్ని చిన్న చిన్న పార్కులు ఉంటాయి, అది వేరే విషయం. బట్ మేజర్ వచ్చేసి ఎవరన్నా బయట నుంచి వచ్చినా లేదంటే అవుట్ సైడ్ నుంచి ఫారినర్స్ వచ్చినా కూడా మేజర్గా వీళ్ళు విజిట్ చేసే ప్లేస్ వచ్చేసి ఈ గిండి నేషనల్ పార్క్ అంటారు. అదేవిధంగా అన్నా జూ పార్క్ అంటారు అన్నమాట. ఇక్కడ పులులు, సింహాలు, ఎలుగుబంట్లు ఇవన్నీ కూడా ఉంటాయి అన్నా జూ పార్క్లో. గిండి నేషనల్ పార్క్లో వచ్చేసి చిన్న చిన్న పక్షులు అంటే లైక్ మనకి జింకలు కావచ్చు, కుందేళ్ళు, తాబేళ్ళు, అదేవిధంగా మనకి నక్కలు, ఇలాంటివి కొన్ని చిన్న చిన్న జంతువులు ఇక్కడ ఉంటాయి అన్నమాట. పాములు, వాటితో పాటు పక్షులు, రకరకాల కోతులు, రకరకాల పిట్టలు, రామచిలకలు, ఈ విధంగా మనకి గిండి నేషనల్ పార్క్లో ఉంటాయన్నమాట. అన్నా జూ పార్క్లో వచ్చేసి సింహాలు, పులులు, ఏనుగులు, జిరాఫీలు, అదేవిధంగా పెద్ద పెద్ద క్రూర జంతువులు అంటారు కదా, క్రూర జంతువులు అనేవి అక్కడ ఉంటాయన్నమాట. అంతేకాకుండా ఈ Chennai లోనే మనకి one of the best tourist place ఏంటంటే Chennai మెరీనా బీచ్ అనమాట. ఈ Chennai మెరీనా బీచ్ మన ఆసియాలోనే అతి లాంగెస్ట్ బీచ్ కూడా, పెద్ద బీచ్ ఇది. సో మీరు ఈ బీచ్కి వచ్చినప్పుడు లైట్ హౌస్ చూడొచ్చు, విక్టరీ వార్ మెమోరియల్ చూడొచ్చు. వాటితో పాటు మాజీ సీఎం సమాధులు కూడా బాగా నీట్గా అందంగా ఒక టూరిస్ట్ ప్లేస్లా కట్టారనమాట. అవి కూడా చూడొచ్చు. వాటితో పాటు మనకి Chennai లోని ఇంకా గోల్డెన్ బీచ్ అని, కొన్ని కొన్ని చర్చిలు, కొన్ని కొన్ని గుడులు, కొన్ని కొన్ని మసీదులు కూడా ఇక్కడ ఎక్కువ ఫేమస్. అదేవిధంగా మంచి నీట్గా డిజైన్గా ఒక మంచి ప్లేస్గా అయితే ఇక్కడ కట్టడం జరిగి అభివృద్ధి చేశారనమాట. సో అదనమాట Chennai గురించి నాకు తెలిసినటువంటి కొంత ఇన్ఫర్మేషను. అయితే ఇప్పుడు మన Train వచ్చేసి అన్నన్నూరు అనేటువంటి ఒక ప్రాంతంలో అయితే Train వచ్చి ఆగిందనమాట. ఆల్రెడీ అన్ననూరుకు ముందు మనకి పట్రవాకం, కొరట్టూరు అని ఇంకా చిన్న చిన్న ఒక 2-3 స్టేషన్లు అయితే మనము దాటి వచ్చేసాం అనమాట. అన్నన్నూరు తర్వాత మనకి ఇంకా స్టేషన్లు ముందు ముందు ఉంటాయి. ఎవరైతే ఈ వీడియో చూస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రజెంట్ మనము ఆవడి రైల్వే స్టేషన్ దగ్గర ఉన్నాం అనమాట. ఈ ఆవడి రైల్వే స్టేషన్ తర్వాత ఇంకా మనకి 3 స్టేషన్ల జర్నీ ఉంటుంది అనమాట. 3 స్టేషన్లు దాటి మనం ఫైనల్ స్టేషన్ అయితే మనం రీచ్ అవుతామన్నమాట. లాస్ట్ టైం నేను Chennai ని విజిట్ చేసినప్పుడు Chennai లోని విక్టరీ వార్ మెమోరియల్ గురించి నేను ఒక వీడియో చేశాను. అదేవిధంగా ఎవరైతే ఆ మాజీ సీఎం సమాధులు చెప్పాను కదా, వాటి గురించి కూడా ఒక వీడియో చేశాను. తర్వాత మనకి లైట్ హౌస్ గురించి చేశాను. దాంతోపాటు Chennai మెరీనా బీచ్ గురించి కూడా చేశాను. మొత్తం 4 వీడియోలు అయితే నేను చేయడం జరిగింది అనమాట. నా ఛానల్లో అప్లోడ్ చేసి ఉన్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా చూడండి, చాలా అందంగా ఉంటే, చాలా బాగుంటే. నెక్స్ట్ టైం మీరు ఏదన్నా మీ ఫ్యామిలీతో ప్లాన్ చేయాలనుకున్నప్పుడు మీరు ఎలా వెళ్ళాలి, ఎలా చూడాలి, ఎక్కడెక్కడ చూడాలి అనేది మీకు పూర్తిగా అర్థమవుతుంది అనమాట. ఆవడి రైల్వే స్టేషన్ తర్వాత మనకి నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి హిందూ కాలేజ్ అనమాట. హిందూ కాలేజ్ అనేది ఒక ఇంజనీరింగ్ కాలేజ్. ఆ కాలేజీ పేరే స్టేషన్ కూడా పెట్టారనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఈ ప్రాంతంలోనే వేల్టెక్ ఇంజనీరింగ్ కాలేజ్ అని ఒక కాలేజ్ ఉంటుంది. ఈ రెండు ఇంజనీరింగ్ కాలేజీలలో ఎక్కువగా ఉన్న స్టూడెంట్స్ ఎవరంటే అది మన తెలుగు వాళ్ళే. తెలుగు స్టూడెంట్స్ కూడా ఎక్కువగా వచ్చి ఇక్కడ ఇంజనీరింగ్ అనేది కంప్లీట్ చేస్తూ ఉంటారు. హిందూ కాలేజ్ తర్వాత మనకు వచ్చేసి పట్టాభిరామ్ అనే ఒక స్టేషన్ వస్తుంది అనమాట.
హిందూ కాలేజ్ స్టేషన్ అయితే దాటేసామన్నమాట. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి మనకి పట్టాభిరామ్. ఇప్పుడు కనిపిస్తున్నటువంటి స్టేషనే పట్టాభిరామ్ రైల్వే స్టేషన్. మన స్టేషన్ ప్లాట్ఫామ్లోకి వెళ్ళిపోతున్నాం Train. ఇప్పుడు దాకా మనము 6th లైన్లో మన Train నడిచింది అనమాట. ఇక్కడ నుంచి ఓన్లీ సింగిల్ లైన్ మాత్రమే. ఇక్కడ నుంచి ఈ Train వెళ్ళి రిటర్న్ వాళ్ళు ఈ Train రావాలన్నమాట. ఎందుకంటే సింగిల్ లైన్ కాబట్టి ఆపోజిట్ మనకు రైలు అనేది ఏం రాదు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆ వైపు ఆల్రెడీ ఒక Train వెళ్తూ ఉంది కదా, అది 6th line అనమాట. ఆ లైన్లోనే మనకేమవుద్దంటే అరక్కోణం, తిరుత్తని, అదేవిధంగా తిరువల్లూరు అని Chennai లోకల్ ట్రైన్లు వెళ్తాయి. వాటితో పాటు మనకి కర్ణాటక, కేరళకు సంబంధించి ఆల్రెడీ ఒక ఎక్స్ప్రెస్ వెళ్తా ఉంది చూడండి, ఈ రూట్లో వెళ్తాయి అన్నమాట. ఇప్పుడు దాకా మనకి ఆ రూట్లోనే Train వచ్చింది. ఈ పట్టాభిరామ్ నుంచి రైట్ కట్ అయ్యి సింగిల్ ట్రాక్కి వెళ్తుంది అనమాట. ఈ ట్రైనే మళ్ళీ మన ఫైనల్ స్టేషన్కి వెళ్ళి రిటర్న్ మళ్ళీ ట్రైనే వస్తుంది. ఇక్కడ నుంచి మళ్ళీ పట్టాభిరామ్ కలుస్తుంది అనమాట. ఒకసారి చూసినట్లయితే ఈ స్టేషన్ కూడా చాలా అందంగా ఉంటుంది. చిన్న స్టేషన్ అని చెప్పొచ్చు అనమాట దీన్ని. ఫ్రెండ్స్, మీకు నా తరపున ఒక రిక్వెస్ట్ ఏంటంటే, నేను వచ్చేసి ఈ జర్నీ మాత్రమే కాదు, ఆల్రెడీ కొన్ని రైల్వే జర్నీలు చేసామున్నాము, అదేవిధంగా బస్ జర్నీలు చేస్తూ ఉన్నాము. రైల్వే స్టేషన్స్ గురించి, బస్ స్టేషన్స్ గురించి కూడా నా ఛానల్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. వాటితో పాటు బీచ్ల గురించి కూడా, రామాయపట్నం కానీ, కొత్తపట్నం బీచ్ కావచ్చు, నెల్లూరు మైపాడు బీచ్, ఈ విధంగా బీచెస్ గురించి, Chennai మెరీనా బీచ్ గురించి కూడా నా ఛానల్ అప్లోడ్ చేయడం జరిగింది. వీటితో పాటు వాటర్ ప్రాజెక్టులు అయినటువంటి మల్లవరం వాటర్ ప్రాజెక్టు, అదేవిధంగా మఠం దగ్గర ఉన్నటువంటి తెలుగు గంగ, దాంతోపాటు రామ్ తీర్థం, ఈ విధంగా కొన్ని కొన్ని వాటర్ ప్రాజెక్టుల గురించి సింపుల్గా చెప్పాలంటే మన లోకల్లోనే ఫ్యామిలీతో తక్కువ బడ్జెట్లో మనం Travel చేసి ఒక రోజంతా గడపడానికి వీలయ్యే విధంగా మంచి మంచి టూరిస్ట్ ప్లేస్ల గురించి, బస్ జర్నీల గురించి, బస్ స్టాండ్లు, రైల్వే స్టేషన్ల గురించి నా ఛానల్ని అయితే అప్లోడ్ చేయడం జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరు వీడియోని చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎలా వెళ్ళాలన్నా కూడా ఆ వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది అనమాట. ఆ విధంగా నేనైతే పాయింట్ టు పాయింట్ మెన్షన్ చేయడం జరిగింది. సో అలాంటప్పుడు మీకు ఏంటంటే మీ ఫ్యామిలీతో వెళ్ళినప్పుడు ఇబ్బంది పడకుండా ఈజీగా మీరు ఆ ప్రాంతాన్ని రీచ్ అవ్వచ్చు అనమాట. సో ప్రతి ఒక్కరు వీడియోని చూడండి, చివరి వరకు చూసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మనము పట్టాభిరామ్ మిలిటరీ సైడింగ్ అనేటువంటి ఒక రైల్వే స్టేషన్ అయితే దాటామన్నమాట. నెక్స్ట్ స్టేషన్ వచ్చేసి పట్టాభిరామ్ మిలిటరీ సైడింగ్ ఈ డిపోర్ట్. ఈ కారణం ఏంటంటే ఇదంతా కూడా ఈ మిలిటరీ అనేది రావడం గల కారణం ఏంటంటే ఇదంతా కూడా డిఫెన్స్ ఏరియా. సో ఈ డిఫెన్స్ ఏరియా గురించి మనం ఎక్కువ మాట్లాడకూడదు, ఎక్కువ వీడియోలు కూడా తీయకూడదు అనమాట. ఫైనల్గా అయితే మనము పట్టాభిరామ్ మిలిటరీ సైడింగ్ ఈ డిపోర్ట్ అనేటువంటి మన ఫైనల్ స్టేషన్ అయితే రీచ్ అయ్యామన్నమాట. ఈ స్టేషన్ కూడా చూసేదానికి వ్యూ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మనకి కనిపిస్తున్నాడు కదా, ఇతను చేయి చూపిస్తున్నాడు. ఇతనే మనకి ఈ Train గురించి చెప్పాడనమాట. ఈ జర్నీ చేయండి అన్న బాగుంటుందని మనకు తెలిసినటువంటి ఒక సబ్స్క్రైబర్ అనమాట. సో అతని కోసము, అదేవిధంగా మీకోసం, మనందరి కోసం అయితే నేనైతే ఈ Train journey అయితే చేయడం జరిగింది. ఒకసారి స్టేషన్ చూసినట్లయితే సింగిల్ ప్లాట్ఫామ్ అనమాట. చాలా అందంగా, చాలా నీట్గా ఉంటుంది. ఫోటో తీసుకోవాలన్నా కూడా, చాలా బాగుంటుంది. సో ఇది ఫ్రెండ్స్ మన Train journey vloge అనమాట. ఫ్రెండ్స్, మొత్తానికైతే మన జర్నీ అయితే కంప్లీట్ అయిపోయింది. మనం ఇప్పుడు బేసిన్ బ్రిడ్జ్ జంక్షన్ నుంచి పట్టాభిరామ్ మిలిటరీ సైడింగ్ అని ఊరికైతే రీచ్ అయ్యామన్నమాట. ఫ్రెండ్స్, ఇది మన ఈ Train journey. నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.